భారతీయ జనతా పార్టీలో ఓబీసీ మోర్చాలో మీరు ఒక రాష్ట్రంలోనే కీలక నాయక వ్యక్తిగా ఉన్నారు. అయితే కర్నూలు జిల్లా వరకు చూస్తే దాదాపుగా ఓబీసీలో నూట ఇరవై పైగా కులాలు ఉన్నాయి. దాంట్లో ఈ మధ్యకాలంలో అంటే బీసీ శాఖ నుంచి నాయి బ్రాహ్మణులకి, అలాగే రజకులకి, అలాగే ఇతర చేనేత కార్మికులకి కరెంటు సబ్సిడీ అనేది గవర్నమెంట్ ప్రకటించింది. కానీ అదే బీసీలో ఉన్నటువంటి విశ్వకర్మ కమ్యూనిటీకి కరెంట్ సబ్సిడీ అనేది ఇవ్వలేదు. సో వారు కూడా చాలా వరకు డిమాండ్ చేస్తున్నారు, మాకు కూడా కరెంట్ సబ్సిడీ అనేది ఇవ్వగలిగితే బాగుంటుంది, ఎందుకంటే ప్రతిదీ కూడా ఇప్పుడు మెకనైజేషన్ అయిపోయింది కాబట్టి చేతి వృత్తులు అంతరించిపోతున్నాయి, మెకనైజేషన్ పెరుగుతుంది, సో మాకు కూడా కరెంట్ సబ్సిడీ అని వాళ్ళ తరపున డిమాండ్ చేస్తున్నారు.
అవును,
దీన్ని భారతీయ జనతా పార్టీ ఎలా చూస్తుంది?
దీన్ని చూసేది కాదు.
ఎందుకంటే మీరు గతంలో విశ్వకర్మ జయంతికి సంబంధించి కూడా మీరు చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేశారు, విశ్వకర్మను కూడా మీరు చాలా గుర్తించారు. కానీ వాళ్ళకి ఆచరణ వచ్చేసరికి అవి జరగట్లేదు. దీనిపై ఎట్లా మీరు ముందుకెళ్తున్నారు?
అంటే ఇక్కడ ఈ గుర్తించలేదు, జరగలేదు అనేది కాదు, కానీ ముందుగా దీనికి సంబంధించి మీరు అడిగిన ప్రశ్నకు చెప్పేదానికన్నా ముందుగా మేము గతంలో రెండు సంవత్సరాల కిందట కేంద్ర ప్రభుత్వము తన బడ్జెట్ విధానం ప్ర ప్రకటన ద్వారా మొట్టమొదటిసారి పిఎం విశ్వకర్మ యోజన అటువంటి ఒక పథకాన్ని తీసుకొచ్చి తీసుకొచ్చింది. అంటే ప్రధానంగా విశ్వకర్మీయులు ఐదు కులాలు ఏవైతే ఉన్నావో, ఐదు చేతి వృత్తులు అయితే ఏవైతే ఉన్నావో కులాల ద్వారా వాళ్ళకి సరైనటువంటి ఆర్థిక ప్రోత్సాహం, వాళ్ళల్లో వాళ్ళకు మనం భద్రత ఇవ్వడం, ఆ యొక్క సాంప్రదాయక వృత్తిని కొనసాగించే విధంగా అన్ని రకాలుగా వాళ్ళకు ఆర్థిక భద్రత, సపోర్టు, అదేవిధంగా వాళ్ళ జీవనం సుఖవంతంగా కొనసాగడానికి సపోర్ట్ కొరకు ఈ యొక్క స్కీమ్ తీసుకొచ్చింది.
కానీ అక్కడ పేరు పేరు విశ్వకర్మ యోజన అని పెట్టారు, కానీ అక్కడ ఇతర చేతి వృత్తి పనుల వాళ్ళకు కూడా విశ్వకర్మలో ప్రయోజనం పొందే విధంగా పెట్టారు.
దాని
సో దానివల్ల ఏంటంటే ఒక విశ్వకర్మ కమ్యూనిటీ కాకుండా ఇతర కులస్తులు కావచ్చు, వేరే వాళ్ళు కూడా కావచ్చు, ఎవరైతే చేతి వృత్తులు చేస్తారో దాదాపు ఎనిమిది వంద ఎనిమిది రకాల కేటగిరీస్ వాళ్ళకి ఇచ్చారు. సో వాళ్ళ యొక్క పరంగా మిగతా వాళ్ళు కూడా లబ్ధి పొందుతున్నారు. కానీ వీళ్ళు అడిగేది ఏంటంటే మా కమ్యూనిటీకి ప్రత్యేకంగా ఇతరులకు రజకులకు ఎట్లయితే ఇస్తున్నారో, నాయబ్రాహ్మణులకు ఎట్లయితే ఇస్తున్నారో, చేనేతల వాళ్ళకి ఎట్లయితే ఇస్తున్నారో, మా విశ్వకర్మ అంటే వడ్రంగి చేసే పనులకి ముఖ్యంగా మా పనికి మాకు కరెంటు సబ్సిడీ కావాలని వాళ్ళు అడుగుతున్నారు. దీనిపై ఎలా ఏమన్నా మీరు తీసుకెళ్తారా ప్రభుత్వం దృష్టికి?
ద ఖచ్చితంగా ఆ విషయం కూడా మీ దగ్గరకు వస్తున్నాను. విశ్వకర్మ యోజన వచ్చేసి కేవలము వాళ్ళ కోటేనే కాదు, మొత్తం చేతి వృత్తులకు, భారతదేశంలో చేతి వృత్తులు అనేటివి అనాదిగా భారత ఆర్థిక వ్యవస్థకు పునాది రాళ్ళు అంటారు. సాంప్రదాయ వృత్తులన్నీ కూడా చేతి వృత్తులే, కులంలో నుంచి వచ్చినటువంటి వృత్తులే. ఇది మన దేశం చాలా పేరెన్నికైనది. కొన్ని శతాబ్దాల కొద్దీ ఇదే ఉండేది. ఎప్పుడైతే బ్రిటిష్ పరిపాలన వచ్చిందో అప్పుడు మొట్టమొదటిసారిగా ఈ చేతి వృత్తుల యొక్క విధ్వంసం అనేది క్రమంగా మొదలై పూర్తి స్థాయిలో అవి నాశనం అయిపోయినాయి. ఒకప్పుడు చేతి వృత్తుల వాళ్ళకు, కుల వృత్తుల వాళ్ళకు లేకుండా సమాజం, మన భారతీయ సమాజం విలేజ్ గ్రామాలుగా ఉండేటి కావు. ఇవి అంతర్లీనంగా ఇంటర్ ఇంట్రికేట్గా కలిసి ఉండేటువంటి సమాజం.
దాన్ని విధ్వంసమైంది కనుక వాటిని యొక్క పునర్జీవనం చేయడం కొరకు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ యొక్క స్కీమ్ని, అది కూడా చేతి వృత్తులకు కులదైవమైనటువంటి శ్రీ విశ్వకర్మ విశ్వకర్మ దేవుని యొక్క పేరు మీద ఈ యొక్క పిఎం విశ్వకర్మ యోజనని తీసుకురావడం జరిగింది. దాంట్లో పద్దెనిమిది కుల వృత్తులను ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఈవెన్ చెప్పులు కుట్ట వాళ్ళని కూడా, కులం అనే ఏ కేటగిరీ అని లేకుండా. దాంట్లో ప్రధానంగా ఈ ఐదు వృత్తుల వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారు ఈ యొక్క స్కీమ్ యొక్క లబ్ధిలో. ఫస్ట్ బడ్జెట్లో పదమూడు వేల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించడము, ట్రైనింగ్ ఇప్పించడము, పనిముట్లు ఇప్పించడము, వారికి లోన్ సౌకర్యం కల్పించడము, ఈ విధంగా చేసుకుంటూ వచ్చింది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి జరిగిన ఎఫర్ట్. మీరు అడుగుతున్నటువంటి ఈ మధ్య కాలంలో నాయబ్రాహ్మణులకు కానీ లేదా రజకులకు కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి జరిగినటువంటి సహకారంలో మీరు యాక్చువల్లీ మీరు చెప్పినది మంచి పాయింట్. అది యాక్చువల్లీ మా దృష్టిలో ఉంది, మా దృష్టి కూడా వచ్చింది. ఈ మధ్య కాలంలో అనేక సమస్యలు బీసీ కార్పొరేషన్ ద్వారా మేము చెప్పేటప్పుడు కూడా ఈ సమస్యలు చెప్పే సందర్భం ఉంది. తొందరలోనే మీ కమ్యూనిటీ ద్వారా కానీ లేదంటే మేము మా మేము మేమే తీసుకుని కానీ ఈ యొక్క అంశం మీద విద్యుత్ యొక్క సబ్సిడీని లేదంటే విద్యుత్ యొక్క ఉచిత విద్యుత్ని ఈ యొక్క ఐదు చేతి వృత్తులకు, ముఖ్యంగా విశ్వకర్మ కులాల్లో ఉన్నటువంటి ఐదు కమ్మరి, వడ్రంగి, కంసలి వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ ఉచిత విద్యుత్ని అను వర్తించే విధంగా ప్రభుత్వాన్ని మేము అప్పీల్ చేయబోతున్నాం తొందరలో, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ తరఫున. ఇది.
గొప్ప విషయం.